అసలు మీరు అమ్మవారుగా అసలు అంటే మీకు అమ్మవారు అసలు ఏ ఏజ్లో స్టార్ట్ అయింది?
నాకు ఏడు ఏడు సంవత్సరాల వయసులోనే అమ్మవారు రావడం, తర్వాత మళ్ళీ తెలివి వచ్చిన తర్వాత మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళి మళ్ళీ ఒక రెండు మూడు సంవత్సరాలు అయిన తర్వాత కొద్ది ఇంకో నాలెడ్జ్ పెరిగిన తర్వాత అమ్మ రావడం జరిగింది.
అసలు సాధారణంగా ఏడు సంవత్సరాలు అంటే అసలు సా ఏమి తెలియని వయసు. అలాంటి వయసులో మీరు అమ్మవారిని చూసారు. అప్పుడు మీరు ఎలా
అంటే దాదాపు కడుపులో ఉన్నప్పుడన్నా కన్ను పెడుతుందమ్మా ఈ అమ్మవారు. ఏ దేవతలైనా బాలులు బ్రహ్మస్వరూపం కాబట్టి బ్రహ్మదేవుని స్వరూపం బాలులు. మరి పెద్దగా అయిపోయినాక మనకంతా ఒక ఏజ్కి వచ్చిన తర్వాత మంచి ఏంది, గలీజేంది, చెడ్డేంది అంతా తెలిసిపోతుంది మనకు. అప్పుడు పాపపుణ్యాలు కూడా మనకు తెలిసిపోతాయి. కానీ ఏమి తెలియనటువంటి ఒక ఇవాళ అంటే మేకలు, కుక్కలు అవన్నీ ఎంత మూగజీవాలు అవి, అవి ఏవి కూడా ఎవరిని కొట్టవు, తిట్టవు, ఏమనవు. తన జోలికి పోతేనే, ఓ పాము జోలికి పోతేనే కాటేస్తుంది. అందుకే పాము పగబడితే ఏడు జన్మలు అంటారు. కాబట్టి తన దగ్గరికి పోతేనే అది ఏడు జన్మలు కూడా ఎందుకు వస్తుంది? ఆ పామును కొట్టి చంపుతేనే వస్తుంది. కానీ నువ్వు చూస్తేనో దాన్ని పెంచుతేనో రాదు కదా. మరి మనం పెద్దవాళ్ళు అయితేనే కదా పాము అమ్మో పాము అని చెప్పి మనం చంపడం జరుగుతుంది. అదే చిన్నపిల్లలు ఎవరిని కొట్టరు, ఏమనరు. చాలా బంగారం వంటి మనసు చిన్నపిల్లలకు ఉంటుంది కాబట్టి బ్రా బాలవాకు బ్రహ్మవాకు అని కూడా చెప్పడం జరిగింది. చిన్నపిల్లలందరూ కూడా భగవంతునితో సమానం కాబట్టి అందుకే ఆ చిన్న వయసులోనే కన్ను పెడుతుంటారు. అందుకే చాలామంది శివశక్తులు చిన్న వయసు నుంచే ఊగడం షురూ చేస్తుంటారు.
మీ కంటే ముందు మీ ఫ్యామిలీలో ఎవరన్నా ఇట్లా అమ్మవారితో వచ్చిన వాళ్ళు ఉన్నారు?
మా నానమ్మ మా నానమ్మ వాళ్ళ అత్త, తర్వాత మా మేనత్తలు, మా అమ్మమ్మ కూడా.
సో రాకేష్ అన్న కంటే బోనం రాకేష్ అని పేరు ఎలా వచ్చింది అసలు, ఎప్పటి నుంచి?
అమ్మ గత కొన్ని సంవత్సరాల క్రితం నేను ఒక అర్జెన్స్ ఇంట్లో బోనం చేసినప్పుడు వాళ్ళు అర్జెన్స్ మాలనో మాదిగనో తెలియదు, ఆ ఒక కులంలో నేను చేసినప్పుడు ఈ చీర సింగులన్నీ కాళ్ళల్లో పెట్టుకొని నాకు దూరం నుంచి నడుస్తున్నారు వాళ్ళు. నాకు అనిపించింది ఎందుకు ఇంత దూరంకి వెళ్ళి నడుస్తున్నారంటే మీరు పెద్ద కులం మేము చిన్న కులం అని అన్నారు. కాబట్టి అప్పటి నుంచి నేను ఏం చేసిన అంటే అందరూ నాకు ఇట్లా అత్తుకున్నట్టుగా ఉండాలి, సబండ వర్ణాలు సబండ కులజాతులన్నీ నావై ఉండాలా. కాబట్టి రాకేష్ గౌడ్ అనేది పేరు పక్కకు పెట్టేసి rakesh bonam. నేను అర్జెన్స్ ఇంట్లో ఉంటే అర్జెన్స్ని, గొల్ల వాళ్ళ ఇంట్లో ఉంటే గొల్లని, మాదిగ వాళ్ళ ఇంట్లో ఉంటే మాదిగని, మంగళ వాళ్ళ ఇంట్లో ఉంటే మంగలి, ఆ ప్రకారంగా అందరూ కూడా సమానత్వమే అని చెప్పేసి rakesh bonam అని టూ థౌజండ్లోనే నేను ఆ పేరు పెట్టుకోవడం జరిగింది. ఇవాళ రాకేష్ గౌడ్ అంటే ఎవరికి కూడా తెలియదు, అసలు ఒకరికి కూడా ఇద్దరికో తెలుస్తుందేమో కానీ అందరికీ తెలియదు rakesh bonam. మరి ఆ బోనం అనేది మరి అన్ని జాతులకు అన్ని కులాలకు తెలంగాణ తెలంగాణకే ఉంటుంది. ఇంకోటి నేను చాలా గొప్పగా ఫీల్ అయినా ఏంది అంటే తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఫెస్టివల్గా మారింది. మన రాష్ట్ర పండగ బోనాలు కాబట్టి ఆ బోనాల పండగ ఎప్పుడైతే తెలంగాణ ఫెస్టివల్గా ముఖ్యమైన పండగ గుర్తించి చేసిండ్రో ఆ గుర్తించినటువంటి ఆ పండగ పేరు నేను పెట్టుకున్నానా నా జన్మ పావనమయ్యింది అనుకున్నా.
ఓకే, సో ఈ పండుగ గురించి నాకు తెలిసి ఎదురు చూస్తూ ఉండుంటారు కదా. మరి ఈ బోనం తయారు చేయడానికి ఒక ప్రత్యేకమైన విధానం ఉంటుంది, అది చాలా మందికి తెలియదు. అంటే కొంతమందికి తెలంగాణ ప్రజలకి కూడా కొంతమందికి ఆచారాలు ఉంటాయి, కొంతమందికి ఆచారాలు ఉండవు. మరి మీ ద్వారా అసలు ఆ బోనం ఎలా తయారు చేస్తారు అనేది మా ప్రేక్షకులకి.
ఒకటి ముఖ్యంగా చెప్తామ్మా, మన తిండికి లేని ఆచారాలు పద్ధతులు దేవతలకెందుకు? మన అతిథులు వచ్చినప్పుడు ఇరవై ఐటమ్స్ ముప్పై ఐటమ్స్లు చేసే ఈ మనుషులు ఈ రోజులలో బోనం అనేవరకు అబ్బో మాది అది పెట్టలేదు, మా అత్త ఇది పెట్టలేదు, మేము ఓన్లీ తెల్లన్నం మాత్రమే పెట్టి బెల్లం వేస్తాం, అంతకు మించి మేము ఇంకోటి పెట్టము అంటే మరి మీరు తినే దాంట్లో ఎందుకు నిబంధన లేదు? నేను మొదల నుంచి వాదించేది అదే. నేను ఎన్నో ఇంటర్వ్యూస్లో కూడా చెప్పింది అదే. ఎందుకు మరి మీరు వచ్చినప్పటికీ ఒక యాటను కోస్తే అందులో ఎన్నో ఒక పది పది రకాలుగా వండుతారు. దాన్ని కూడా అంటే ఎన్నో రకాలుగా చెప్పలేను కాబట్టి ఎన్నో పదార్థాలుగా వండుతారు. చికెన్ చికెన్ చేస్తారు, మటన్ చేస్తారు, చేపలు వేంపుడు అని ఎన్నో రకాలుగా ఒక ఇరవై ఒక ఐటమ్స్ చేస్తారు. అయితే ఇరవై ఒక రకాల వంటకాలు ఇప్పుడు మీరు కూడా చూస్తారు పెళ్ళిళ్ళల్లో బాగున్నోడైతే రెండు వందలు మూడు వందల ఐటమ్స్ ఉంటాయి. మరి అమ్మవారికి అనేది ఎందుకు ఇంతే అని చెప్పి నిబంధనం కాబట్టి అందులో పెట్టే పదార్థాలు అసలు ఆ రోజు ఉదయం మనము బోనాల పండుగ రోజు ఉదయం లేచిన మరుక్షణమే ఇండ్లు కడుక్కొని కడపలు ఊదించుకొని ఆకిటి లోపల ఆవు గోపేడ గోపేడ ఎందుకంటే మరి అమ్మ బోనం అన్నప్పుడు అడుగు పడుతుంది కంపల్సరీ కాబట్టి గోపేడతో అలుకు అలుకులు చేసి అంటే సాంపి జల్లి అలుకు పూత చేసి ముగ్గులు పెట్టి తల స్నానం చేసుకొని యాప చెట్టు దగ్గర పోయి నీళ్ళ శాఖ పోసి మంచిగా మనస్ఫూర్తిగా ఆ అమ్మ నీ మీదకి ఎక్కుతున్న ఆమె కూడా చెప్పాలా, చెట్టు కూడా ఒక అమ్మవారి స్వరూపమే రేణుకాదేవే కాబట్టి అమ్మ నీ మీదకి ఎక్కుతున్నా నిన్ను తొక్కుతున్నామమ్మ అని చెప్పేసి దండం పెట్టుకొని పైకెక్కి యాపాకు తెచ్చి మంచి కడగాల. ఎందుకంటే ఎన్నో బండ్లు పోతుంటే ఎంతో దుమ్ము కూడా పడుతుంటుంది చెట్ల మీద, అలాగే పెట్టదు. ఎందుకంటే అదే యాపాకులో మళ్ళీ మనం అమ్మకి భోజనం పెడుతున్నాం కాబట్టి యాపాకులు కడుక్కొని మళ్ళీ ఏవైతే బోనం బిందెలా మరి కుండలో చేస్తామా దా ఆ యొక్క బిందెకి కావచ్చు కుండకి కావచ్చు పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని బిందె అయితే ఇలా అమ్మవారి సంబంధించిన త్రిశూలము, ఓంకారము, డమ్మురుకము ఇలా అమ్మవారి రూపాన్ని పెట్టుకుంటాము. కుండ అయితే మామూలుగా సున్నము రాసి బొట్లు పెట్టుకుంటాము. ఆ యొక్క ప్రకారంగా చేసుకోవాలా, ఎవరు ఎవరి ఇష్టం వాళ్ళకి. కొంతమంది కలర్స్ కూడా కొట్టుకుంటారు. తర్వాత అందులో పెట్టే పదార్థం ఆ రోజు మరి అమ్మకు కూడా అరే నా పిల్లలు బంధుమిత్రులకే కష్టపడలేదు, వాళ్ళకే ఇన్ని రకాల వంటకాలు చేయలేదు, నాకు కూడా చేసిరు నా బిడ్డలు అని ఆ తల్లికి అనిపించాలి. కాబట్టి ఆవు పాలు తేవాలా, దుకాణానికి పోయి ఒక ఇంత పాలు తెచ్చేసి పరమాణం చేస్తే అట్లా కాదు, ఏం కష్టపడ్డావు, గొల్లవారు ఎక్కడున్నారో ఆ గొల్లవారి దగ్గరికి పోయి ఆ గోమాత కూడా ఇంత అరటి పండు పండో పొలమో తినిపించి ఆ తల్లి గోమాత పాలు తెచ్చుకొని బెల్లం పాలు పోసి పరమాణము, పచ్చన్నము, బూరెలు, తర్వాత ఈ పూరీలు, గారెలు కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత కలగూర, ఆకుకూర, పచ్చి పులుసు పోసు పెట్టకుండా పచ్చి పులుసు, పెరుగు, బెల్లం ఈ ప్రకారంగా అమ్మవారికి చేస్తే కనీసం అవి అవి కూడా ఏం పెద్ద ఐటమ్స్ కాదు, పెద్ద పదార్థాలు కాదు, చేస్తుంది ఒక మూడు నాలుగే. కానీ ఈ మూడు నాలుగు కంటే ఎక్కువ చేసుకుంటాం మనం బంధుమిత్రులు వస్తే. కాబట్టి అమ్మను కూడా మనం మెప్పియాల. సంవత్సరానికి ఒక్కసారి వచ్చేదానికి పరుగులు ఎందుకు మనకి, నిదానం ప్రధానం. కొంతమంది ఏం తినకుండా మీకు శక్తి ఉంటే ఉండాలా, లేకపోతే ఉండొద్దు. ఏంటి అంటే ఉపవాసం. ఆ ఉపవాసం అనే పేరిట అమ్మ పేరిట ఉంటారు. అబ్బో నేను ఒక్క పొద్దున్న నాకు ఆకలి అవుతుందని చెప్పేసి ఆ బోనాన్ని గబగబగా తీసుకపోయి అమ్మవారికి రెండు పిడికిలు అన్నం పెట్టేసి వచ్చేస్తారు. మనం తల్లిగారింటికి పోతే అట్లనే పోయి వస్తున్నామా? మీ యొక్క అమ్మవారి మీ మిమ్మల్ని కన్నా ఒక అమ్మ దగ్గరికి పోతే అలాగే పరుగులు తీసి పరుగులు తీసుకొని వస్తున్నారా? భర్తకి ఇబ్బంది అవుతుంది అంటే కూడా అత్తగారింటి అంటే మీ యొక్క అమ్మగారింటి నుంచి రా అత్తగారింటికి అంటే, లేదండి మా అమ్మగారి దగ్గర ఒక నాలుగు రోజులు ఐదు రోజులు నేను ఉండొస్తా అని అనే మీరు మరి అమ్మ దగ్గర ఎందుకు ఒక ఒక పది నిమిషాలు పదిహేను ఇరవై నిమిషాలు ఎందుకు గడపలేకపోతున్నారు ఆమె జాగలో? ఈమె జాగలో ఉంటే మనకు సమస్త పీడలు సమస్త రోగాలు దూరం అవుతాయా, లేకపోతే బంధుమిత్రులు నమ్ముకుంటే అవుతాయా అని నేను ఒక ప్రశ్న ఇస్తున్నాను అందరికీ.